ఎన్నికల వేళ సీఏఏ నోటిఫికేషన్ను కేంద్రం ఇవ్వడంపై విపక్షాలు భగ్గుమంటున్నాయి. కొందరి విషయంలో వివక్ష చూపేలా ఉన్న ఈ చట్టాన్ని అమలు చేయబోమంటూ తేల్చి చెప్పాయి పలు రాష్ట్రాలు. అటు కొందరు రాజకీయ నేతలది ఇదే మాట. మరోవైపు అల్లర్లు చెలరేగవచ్చిన అనుమానంతో పలు రాష్ట్రాల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో విపక్షాలు ఎందుకు విమర్శలు గుప్పిస్తున్నాయి? దీనిపైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
లోక్సభ ఎన్నికల వేళ కేంద్రం జారీ చేసిన నోటిఫికేషన్పై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఓవైపు తాము మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని సగర్వంగా చెబుతోంది బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం. అదే సమయంలో విపక్షాలు మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నాయి. విపక్షాల విమర్శలకు ప్రధాన కారణం సీఏఏలో ఉన్నటువంటి నిబంధనలే. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చిన హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలకు ఇవి వర్తిస్తాయని చెప్పడంతో ఆయా దేశాల నుంచి వచ్చిన ఇతర మతస్థుల సంగతేంటన్న ప్రశ్న తలెత్తుతోంది. ప్రత్యేకించి ముస్లింలే లక్ష్యంగా దీన్ని తీసుకొచ్చారని ఆరోపిస్తోంది ఎంఐఎం. మైనారిటీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా తగ్గించాలన్నదే కమలనేతల ఆలోచన అంటూ ఫైర్ అయ్యారు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. సీఏఏపై తమ అభ్యంతరాలు అలాగే ఉన్నాయన్న ఆయన, హింసకు గురైన ఎవరికైనా ఆశ్రయం ఇవ్వండి, కానీ మతం ప్రాతిపదికన పౌరసత్వం ఇవ్వడం అనేది సరికాదంటూ అభిప్రాయపడ్డారు ఎంపీ అసద్. దీన్ని వ్యతిరేకిస్తూ గతంలో వీధుల్లోకొచ్చిన భారతీయులకు మళ్లీ అలా చేయడం మినహా మరో మార్గం లేదంటూ చెప్పుకొచ్చారాయన.
कि सी डबल ए को आप सिर्फ सी डबल ए से नहीं, सी डबल ए को आपको एन पी आर और एन आर सी से जोड़कर देखना जरूरी है। क्या amithsha पार्लियामेंट में मेरा नाम लेकर नहीं कहे थे कि ओवैसी जी N P R N R C भी आएगा? क्या amithshah कई टीवी इंटरव्यूज में नहीं कहा था कि एन पी आर एन आर सी आएगा? जब सी ए बी था, बाद में सी डबल ए हुआ, एक्ट हो गया वो, जब सी ए बी बिल था, जब उनका ऑन रिकॉर्ड इंटरव्यू है पार्लियामेंट में, उन्होंने कहा है। अब मैं फिर से कह रहा हूं कि उसमें दस से बारह लाख हमारे हिंदू भाई बहन के नाम नहीं आए। वहां के मुख्यमंत्री ये कह रहे हैं, कह चुके हैं कि उन दस बारह लाख हिंदू भाइयों बहनों को बगैर डॉक्यूमेंट के सी डबल ए के तहत उनको सिटीजनशिप मिल जाएगी।
अब जो एक से डेढ़ लाख जिन मुसलमानों के जहां नाम नहीं आए, वो तो एक्ट में नहीं आएंगे, सी डबल ए में।
కేంద్రం తీసుకొచ్చిన సీఏఏ దేశ సమగ్రతకు విఘాతమంటూ అభిప్రాయపడ్డాయి కాంగ్రెస్, డీఎంకే, తృణమూల్, ఆమ్ ఆద్మీ వామపక్షాలు. ఇది ఎన్నికల కోసం బీజేపీ వేసిన ఎత్తుగడగా అభివర్ణించాయి. ప్రధానంగా బెంగాల్, అస్సోంలో మతపరమైన విభజన తీసుకొచ్చి ఓట్లు కొల్లగొట్టేందుకే ఈ చర్యకు దిగిందని ఆరోపించాయి. అంతేకాదు, ప్రజల హక్కులను హరించే ఎలాంటి కుల, మత, సామాజిక పరమైన వివక్షనైనా చివరి వరకు వ్యతిరేకిస్తామన్నారు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ.
पहले मेरे को रूल्स देखने दीजिए। I am just watching the notification. अभी नोटिफिकेशन नहीं निकाला, रूल्स नहीं निकाला। रूल्स नोटिफिकेशन में अगर हम देखेंगे कि ये डिप्राइव कर रहा है लोगों का अधिकार को, तो हम उसको खिलाफ में लड़ेंगे। हम पहले हमको देखने दीजिए, I am watching. हम जब रूल्स निकालेंगे, हम उसको स्टडी करके जो बताना है कल बताएंगे। लेकिन मैं आज बोल दिया कि ये बीजेपी का इलेक्शन पब्लिसिटी है, नथिंग is there. तो ट्वेंटी ट्वेंटी बीस साल में एक कानून पास हुआ था, उसका बाद चार साल बीत गया। लेकिन अभी चुनाव जब आते हैं, एक कुछ कुछ गाल गप गाप गप करते हैं, ये भी एक गाप गप है, लेकिन असली फायदा किसी को नहीं मिलेगा।
ఇక సీఏఏ అమలుపై తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు పౌర సమాజాన్ని విభజించేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తోందని విమర్శించారు. మునిగిపోతున్న తమ నావను రక్షించుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని, అందుకే ప్రధాని ఈ చట్టాన్ని తీసుకొచ్చారని ఆరోపించింది. అటు తమిళగ వెట్రి కళగం అధినేత హీరో విజయ్ సైతం దీనిపై స్పందించారు. సీఏఏపై కేంద్రం నిర్ణయం ఆమోదయోగ్యం కాదని ప్రకటించారు. అటు కేరళ సైతం ఇదే స్వరం వినిపించింది. సీఏఏను తమ రాష్ట్రంలో అమలు చేయబోమంటూ తేల్చి చెప్పారు ముఖ్యమంత్రి పినరయి విజయన్. ఇది సమాజంలో తమ పరంగా విభజనకు దారితీస్తుందని వ్యాఖ్యానించారాయన. ఎన్నికల బాండ్ల వివరాలు వెల్లడించని కారణంగా ఎస్బీఐకి సుప్రీంకోర్టు తాజాగా అక్షింతలు వేసింది. దీంతో ఈ వ్యవహారంపై ఎలాంటి వార్తలు హైలైట్ అవ్వకుండా చూడడంలో భాగంగానే బీజేపీ సీఏఏను తీసుకొచ్చిందని ఆరోపించారు కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్.
चार साल और तीन महीने लगे हैं ये रूल बनाने में। चार साल, दिसंबर दो हज़ार उन्नीस में ये कानून बना, ये बिल पास हुआ लोकसभा में, राज्यसभा में। तीन महीने के अंदर, छह महीने के अंदर कानून बनने चाहिए, रूल बनने चाहिए। नौ एक्सटेंशन मांगा सुप्रीम कोर्ट से modi सरकार ने और चार साल तीन महीने लगाए हैं। ये रूल्स कल रात को घोषित किए गए हैं। ये तो बिल्कुल पोलराइज करने के लिए है ना, सामाजिक ध्रुवीकरण के लिए है, पश्चिम बंगाल और असम के चुनाव को प्रभावित करने के लिए है। अगर वो ईमानदारी से ये करते तो ये पहले दो हज़ार बीस में क्यों नहीं लाए?
अभी ला रहे हैं, चुनाव के एक महीने पहले ला रहे हैं। और ये हेडलाइन मैनेजमेंट है, क्योंकि इन सुप्रीम कोर्ट ने कहा है सबसे बड़ा घोटाला इलेक्ट्रल बॉन्ड का है, वो उसको छुपाने के लिए अभी ये सीएए रूल की घोषणा की गई।
మరోవైపు కేంద్రం తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టం సీఏఏపై సుప్రీంను ఆశ్రయించింది ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్. ఇది రాజ్యాంగ విరుద్ధమని, వివక్షాపూరితమైందని పేర్కొంది. ఈ చట్టం అమలుకు విరామం ఇవ్వాలని కోరుతూ దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ప్రతినిధులు. మరోవైపు రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కేంద్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేసింది.
బీజేపీ నేతృత్వంలోని కేంద్రం సీఏఏ తీసుకొచ్చింది సరే, కానీ ఈ విషయంపై ఎన్నో సందేహాలు, మరెన్నో అనుమానాలు సామాన్య ప్రజానీకంలో నెలకొన్నాయి. అసలు దీని కారణంగా ఏ ఏ అడ్డంకులు తొలగిపోనున్నాయి? ఇప్పటికే నమోదైన అక్రమ వలస కేసుల సంగతేంటి? వాటిని ఉంచుతారా లేదంటే రద్దు చేస్తారా? మరోవైపు మొన్న రామ మందిరం, ఇప్పుడు సీఏఏ, ఇలా ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా బీజేపీ అమలు చేస్తున్న వ్యూహం వెనుక కారణాలేంటి?
సీఏఏ అమలుతో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వారికి చట్టపరంగా పౌరసత్వం దక్కనుంది. తద్వారా వారికి న్యాయపరమైన అడ్డంకులు తొలగిపోతాయి. దశాబ్దాల తరబడి కాందిశీకుల్లా బతుకుతున్న వారికి గౌరవప్రదమైన జీవనం లభిస్తుంది. వారి సంస్కృతి, భాష, సామాజిక గుర్తింపులకు రక్షణ లభిస్తుంది. అయితే ఈ చట్టం ద్వారా బయట నుంచి వచ్చిన వారికి పౌరసత్వం ఇస్తారే తప్ప ఇక్కడే ఉన్న భారతీయుల పౌరసత్వాన్ని రద్దు చేయరు.
मैं इसके बारे में ये है तो मेरे को इस बच्ची का जन्म हुआ था, उसी के बाद ये नागरिकता का बात चलने लगी, तो इसका नामकरण था, उसी दिन बिल पास हो गया था भाई ना, नागरिकता मिलेगी, तो हमने ये गुड़िया का नाम हमने नागरिकता रखा। क्यों तो इसी की तरह हम इनको संभाल के रखेंगे भाई, हमारे बच्चे की तरह हम जान जिगर से प्यार करते हैं नागरिकता से। वो नागरिकता नाम हमें बहुत अच्छा लगा, इसीलिए मैंने ये गुड़िया का नाम नागरिकता रखा। इसी गुड़िया का नाम है नागरिकता। और वो ही नागरिकता मिली, एक ये नागरिकता मिली, हमारे पास दो दो नागरिकता हुई। जितना इसी का मान सम्मान करेंगे इतना उसी नागरिकता का भी करेंगे। हम इस देश के लिए कुछ भी कर सकते हैं।
మతపరమైన వేధింపులు తట్టుకోలేక వలస వచ్చిన వారికి మానవతా దృక్పథంతో ప్రాథమిక హక్కులు, పౌరసత్వం కల్పించడానికి రాజ్యాంగం అవకాశం కల్పిస్తోంది. ఇదే క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలోనే సీఏఏ కోసం ప్రయత్నం జరిగినా అనేక అపోహలు తెరపైకి రావడంతో ఈ చట్టం అమలులో ఇన్నాళ్లు ఆలస్యమైందని కేంద్రం చెప్పుకొచ్చింది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నా ప్రత్యేకించి ఓ మతం వారి విషయంలో వివక్ష చూపినట్లవుతోందని విమర్శిస్తున్నారు వామపక్ష నేతలు. ఇది దేశ సమగ్రతకు ఏమాత్రం మంచిది కాదని అభిప్రాయపడుతున్నారు.
Well, there are three main Issues why we totally oppose this. The C P I M totally opposes it. The first is the act itself. We had opposed it because it changes the definition of citizenship in India and links it to religion, which is highly discriminatory. Secondly, we oppose it because the timing of this, just three days before the elections, the, uh, the announcement of the elections means what? Obviously, if they have not done it for five years and they are doing it today, it's because they have a view that this is going to further polarize, which is what the B J P thrives on. Polarization and division is the D N A of the B J P's politics, and that is why they have chosen this time. And the third is the rules themselves are intrinsically against the constitutional federal character because the state government has absolutely no role to play. This is absolutely shocking.
మరోవైపు సాధారణ పరిస్థితుల్లో మన దేశ పౌరసత్వం పొందాలంటే అందుకోసం దరఖాస్తు చేసుకునేందుకు పదకొండేళ్ల పాటు నివసించాలి, లేదంటే కేంద్ర సర్వీసులలో పనిచేయాలి. అయితే ఈ చట్టం కారణంగా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రైస్తవులకు మాత్రమే వాళ్ల నివాస అర్హతను ఐదేళ్లకు తగ్గించారు. అంతేకాదు, ఇప్పటికే వారిపై నమోదైన అక్రమ వలస కేసులన్నింటినీ ఎత్తివేస్తారు. ఓవైపు తాము అధికారంలోకొచ్చిన తర్వాత సీఏఏ చట్టాన్ని రద్దు చేస్తామని, ఈ మేరకు తమ పార్టీ మేనిఫెస్టోలోనూ ఈ అంశాన్ని చేర్చుతామన్నారు కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్. ఇదే చట్టాన్ని సవాల్ చేస్తూ ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ సభ్యులు సుప్రీంకోర్టుకు వెళ్లడాన్ని సమర్థించిన ఆయన రాజ్యాంగపరంగానే కాదు, నైతికంగానూ ఈ చట్టం పెద్ద తప్పుగా అభివర్ణించారు. ఇలా ఒకరు ఇద్దరు కాదు, పలువురు విపక్ష నేతలు సీఏఏ విషయంలో ఇదే వాణి వినిపిస్తున్నారు. ఓవైపు ఇలాంటి విమర్శలు వినిపిస్తున్న వేళ అసలు మోడీ సర్కార్ మొన్న రామాలయం, ఇప్పుడు సీఏఏ ఇలా వరుసగా ఎందుకు చేస్తోందన్న ప్రశ్నలు సాధారణ ప్రజల్లో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అయితే దేశాన్ని పూర్తిగా హిందుత్వ వైపు నడిపించడంలో భాగంగానే ఇలా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు మేధావులు, రాజకీయ విశ్లేషకులు.
రాజకీయాలంటేనే ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు. ప్రత్యర్థుల్ని కోలుకోలేని విధంగా తమ వైపు ఎత్తుగడలతో దెబ్బ కొట్టడం, ఆ తర్వాత వాటి నుంచి లాభపడ్డం అనేది పాలిటిక్స్లో ప్రధానమైంది. ఈ విషయంలో బీజేపీ ఇతరుల కంటే నాలుగాకులు ఎక్కువే చదివిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి కమలనాథులు ఆశించిన ప్రయోజనం రాబోయే ఎన్నికల్లో చేకూరుతుందా అన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.